హాయ్ అండి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఒక మూడు సందర్భాలలో మీ భార్యను ఒంటరిగా వదలటం అంత మంచిది కాదు. వదిలిపెడితే ఆ తరువాత జరిగే పరిణామాలకు మీరు ఎంతో బాధపడవలసి వస్తుంది. మరి ఆ మూడు సందర్భాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో కథను విందాం. దాని తరువాత ఆ మూడు సందర్భాలు ఏమిటో, వాటి వల్ల జరిగే పరిణామాలు ఏమిటో మీకు అర్థమవుతుంది. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఒకరోజు శ్రీ మహావిష్ణువును గరుడ దేవుడు ఈ విధంగా అడిగాడు. స్వామి, ఒక భర్త తన భార్యను వదిలిపెట్టకూడనటువంటి మూడు పరిస్థితులను వివరించండి అని గరుత్మంతుల వారు అడిగారు. ఆ ప్రశ్నలు విన్న శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, గరుడ, ఈరోజు నువ్వు నన్ను అడిగిన ప్రశ్న యువత మహిళ లోకానికి ఉపయోగపడడంతో పాటు వారికి మోక్షాన్ని ప్రసాదించడానికి సహాయపడుతుంది. దీని గురించి నీకు అర్థమయ్యేలా నేను ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా విను అన్నాడు. గరుడ, పూర్వం డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఒక ధనికు ఆధునిక వ్యాపారి తన భార్యను మరియు తన ఆస్తిని సంపాదనను అంతా తీసుకొని వారు ఉంటున్న రాజ్యం నుండి మరో రాజ్యానికి వెళ్ళడానికి బయలుదేరారు. రాజ్య సరిహద్దుకు వెళ్ళేసరికి వారికి ఒక దొంగల మూట ఎదురయ్యింది. ఆ దొంగల మూట ధనిక వ్యాపారి అతని భార్యను బెదిరించి వారి సంపదను, బంగారాన్ని, డబ్బును అంతా దోచుకున్నారు. దీనితో ఆధునిక వ్యాపారి కట్టుబట్టలతో ఎవరూ తెలియని ఒక ఊరిలో మిగిలిపోయాడు. ఏం చెయ్యాలో తెలియక భార్యను తీసుకొని నడుచుకుంటూ కొద్ది దూరం వెళ్తున్నాడు. వారికి ఒక చిన్న గుడిసె కనిపించింది. నడుస్తూ అక్కడికి చేరుకున్నాడు. ఒక సాధువు ధ్యానం చేస్తూ కనిపించాడు ఆ గుడిసెలో. దీనితో ఆధునిక వ్యాపారస్తుడు తన సమస్యను ఆ సాధువుతో చెప్పి ఆయన ఏదైనా పరిష్కారం చెప్తాడేమోనని భావించాడు. వెంటనే ఆ దారి దోపిడి గురించి సాధువుకు చెప్పాడు. దాంతో ధనవంతుడైన నేను ప్రస్తుతం చిల్లి గవ్వ లేకుండా పేదవాడిగా మిగిలిపోయాను. ఇప్పుడు నా జీవితాన్ని గడపడానికి ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు. దయచేసి మీరు ఏదైనా సహాయం చెయ్యండి అని సాధువును అడిగాడు. అంత విన్న సాధువు, నాయన, నా దగ్గర ధనం లేదు, కానీ నాకు ఒక వడ్డీ వ్యాపారస్తుడు తెలుసు, అతనికి మీరు ఏదైనా సహాయం చేయగలడేమో అని అనిపిస్తుంది, ఒకసారి వెళ్ళి అతనిని కలవండి అని చెప్పి ఆ వడ్డీ వ్యాపారి చిరునామాలు వారికి ఇచ్చారు. వెంటనే అతను తన భార్యను తీసుకొని వెళ్ళి ఆ వడ్డీ వ్యాపారస్తుని దగ్గరకు వెళ్ళాడు. కానీ ఆ వడ్డీ వ్యాపారస్తుడు అతని భార్యను చూసి ముగ్ధుడయ్యాడు. ఆమెను ఎలాగైనా సరే దక్కించుకోవాలని అనుకున్నాడు. అది గమనించని ధనిక వ్యాపారస్తుడు జరిగిందంతా కూడా చెప్పి ఏదైనా సహాయం చెయ్యండి అని అడిగాడు. అందుకు ఆ వడ్డీ వ్యాపారస్తుడు అప్పుగా డబ్బు ఇస్తాను, కానీ నా దగ్గర తాకట్టు పెట్టడానికి నీ దగ్గర ఏమైనా వస్తువులు ఉన్నాయా అని అడిగాడు. దానికి ధనిక వ్యాపారి నా దగ్గర ఏమీ లేవు అని చెప్పగా, అలాగైతే నేను డబ్బు ఇవ్వలేను, ఏదైనా తాకట్టుగా ఉంటే మాత్రమే డబ్బును అప్పుగా ఇవ్వాలి అనేది నా వ్యాపార నియమం, ఏమీ లేకుండా నేను ఏ సహాయం చెయ్యలేను అని వడ్డీ వ్యాపారి చెప్పాడు. చాలాసేపు ఆలోచించిన తరువాత ఆ ధనిక వ్యాపారస్తుడు, అయ్యా, నా దగ్గర తాకట్టు పెట్టుకోవడానికి ఎలాంటి వస్తువులు ఏమీ లేవు. బాగా ఆలోచించిన తర్వాత నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. మీరు సరే అంటే నా భార్యను మీ దగ్గర తాకట్టు పెట్టుకోండి. వీలైనంత త్వరగా నేను వ్యాపారం చేసి డబ్బు సంపాదించి తిరిగి మీ అప్పు తీరుస్తాను. అప్పటి వరకు నా భార్యను మీ దగ్గర ఉంచుతాను అని చెప్పాడు. చెడు ఆలోచనతో ఉన్న ఆ వడ్డీ వ్యాపారస్తుడు తనకు కావలసింది కూడా అదే కదా అనుకొని సరే అన్నాడు. ఆ ధనిక వ్యాపారి తన భార్యను వడ్డీ వ్యాపారస్తుని దగ్గర వదిలిపెట్టి అప్పుగా కొంత డబ్బును తీసుకొని
అప్పుగా కొంత డబ్బును తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు నుండి వడ్డీ వ్యాపారి ఆమెను మాయమాటలు చెప్పి లొంగదీసుకున్నాడు. మరోవైపేమో ఇవేమీ తెలియక ఆ పేద వ్యాపారి తన తీసుకున్న డబ్బుతో ధాన్యం వ్యాపారం మొదలుపెట్టి కష్టపడి డబ్బు సంపాదించాడు. కొన్ని రోజుల తరువాత ఎంతో సంతోషంగా ఆ వడ్డీ వ్యాపారస్తుని దగ్గరికి వచ్చి, అయ్యా, నేను డబ్బు బాగా సంపాదించాను, మీ అప్పు వడ్డీతో సహా తీర్చగలను, ఇదిగో మీ డబ్బు తీసుకో, నా భార్యను నాతో పంపించండి అని అడిగాడు. అతని భార్యను మోహించబడిన వడ్డీ వ్యాపారస్తుడు, సోదరా, నీ భార్య ఈ లోకంలో లేదు, అనారోగ్య కారణంగా 2 నెలల క్రితమే చనిపోయింది. నేను ఆమెకు వైద్యం చేయించాలని ప్రయత్నించినప్పటికీ నా ప్రయత్నాలు విఫలమయ్యాయి, ఆమెను కాపాడలేకపోయాను అని చెప్పాడు. ఆ ధనిక వ్యాపారి ఎంతో బాధపడ్డాడు. కాసేపటి తర్వాత, ఆ దేవుడా, నా భార్యని తీసుకొని వెళ్ళినప్పుడు నన్ను ఎందుకు తీసుకువెళ్ళట్లేదు నాకు అర్థమయ్యింది. నేను నీకు రుణపడి ఉన్నాను. నీ రుణాన్ని తీర్చుకునే అవకాశం నాకు ఇచ్చాడు. సరే, నీ డబ్బు నువ్వు తీసుకో అని డబ్బు ఇవ్వబోయాడు. దానికి ఆ వ్యాపారస్తుడు, నువ్వు తాకట్టు పెట్టిన నీ ఆస్తిని తిరిగి నీకు ఇవ్వలేనప్పుడు నీ దగ్గర డబ్బు తీసుకునే అర్హత నాకు లేదు. ఆ డబ్బు నాకు వద్దు అని చెప్పి పంపించేశాడు. బాధతో నడుస్తూ తిరిగి ఆ బాబాను మొదటిసారి కలిసి ఆ ప్రాంతానికి వచ్చాడు. జరిగిన విషయం అంతా బాబాకు చెప్పగా ఆ బాబాకు అసలు విషయం అర్థమయ్యింది. నాయనా, అతను నిన్ను మోసం చేస్తున్నాడు అని జరిగిందంతా కూడా చెప్పి, నువ్వు వెళ్ళి రాజుని కలువు అని చెప్పి పంపాడు. ఆ వ్యక్తి వెంటనే ఆ రాజు దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పి, అంతా కూడా రాజుకు చెప్పి, మీరే ఎలాగైనా న్యాయం చెయ్యాలి అంటూ అభ్యర్థించాడు. పిలిచి, అతను అప్పుగా డబ్బు తీసుకోవడానికి ఇతను భార్యను నీ దగ్గర తాకట్టు పెట్టడం నిజమేనా అని అడిగాడు. అవును ప్రభు, అది నిజమే అని వడ్డీ వ్యాపారి చెప్పాడు. మరి అప్పుడు అప్పు తీర్చడానికి వచ్చిన అతనికి అతని భార్యను ఎందుకు అప్పజెప్పడం లేదు అని రాజు అడిగాడు. దానికి ఆ వ్యాపారి తెలివిగా, ప్రభు, ఆమె 2 నెలల క్రితమే అనారోగ్యంతో చనిపోయింది. తనకు చేయించవలసిన చికిత్స చేయించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఇప్పుడు ఆయన భార్యను తిరిగి తీసుకురమ్మని దేవుణ్ణి ఎలా అభ్యర్థించను అని చెప్పాడు. దానికి నిరూపించే రుజువులు ఏదైనా ఉందా అని రాజు అడిగాడు. ఆమెకు వైద్యం చేయించిన వైద్యుడు, ఆమె చనిపోయిన తరువాత ఆమెను శ్మశాన వాటికకు తీసుకువెళ్ళిన నలుగురు వ్యక్తులు సాక్షులుగా ఉన్నారని వ్యాపారస్తుడు చెప్పాడు. అతనికి నమ్మకంగా వ్యాపారుడికి సమాధానం చెప్పి ఆ తరువాత రాజు ఇక చేసేదేం లేదని, అతనును అంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే అది నిజమే అయ్యుంటుందని, మీ భార్య నిజంగానే ఈ లోకంలో లేకపోవచ్చు అని రాజు ఆ ధనిక వ్యాపారస్తునికి నచ్చజెప్పి పంపించి వేశాడు. వ్యాపారి మళ్ళీ ఆ వృద్ధ బాబా దగ్గరకు వచ్చాడు. ఏమైంది అని బాబా అడగగా, రాజుగారు ఆ వడ్డీ వ్యాపారుని చెప్పే మాటలను నమ్మాడు. నీ భార్య ఈ లోకంలో లేదు అని మేము నమ్ముతున్నాం అని నాతో చెప్పి పంపించేశాడు అని బాధగా చెప్పాడు. అప్పుడు ఆ బాబా ఆ రాజుగారిని ఒకరోజు సింహాసనంపై నేను కూర్చోవడానికి అనుమతి అడుగు, ఈ సమస్యకు సరైన పరిష్కారాన్ని నేను చెప్తాను అని ఆ బాబా చెప్పడం చెప్పాడు. ఆ మరుసటి రోజు అదే విధంగా రాజుగారిని అడిగి అనుమతి తీసుకున్నాడు. నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అంటే అలాగే అనుమతిస్తాను అని రాజుగారు కూడా చెప్పారు. రాజుగారే స్వయంగా వృద్ధ బాబాకు నమస్కరించి తీసుకొని వెళ్ళి ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టారు. సాక్ష్యాలను ప్రవేశపెట్టమని బాబా ఆదేశించాడు. వచ్చిన సాక్షుల్లో ముందుగా ఆమెకు వైద్యం చేసిన వైద్యుణ్ణి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. వైద్యుడు చెప్పిన సమాధానం ప్రకారం వైద్యుడు ఆమెను నేరుగా పరీక్షించలేదు. ఆ వ్యాపారస్తుడు వచ్చి వైద్యుని దగ్గర మందులు తీసుకొని వెళ్ళాడు. అంతేగాని వైద్యుడు నేరుగా వెళ్ళి వైద్యం చెయ్యలేదు. అప్పుడు ఆ బాబా నేరుగా రోగిని పరీక్షించకుండా మందులు ఇవ్వటం వలన ఆమె అనారోగ్యం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు చేసిన తప్పుకు 50 కొరడా దెబ్బలు భరించవలసి ఉంటుంది అని చెప్పగానే, ప్రభువు నన్ను క్షమించండి, నేను ఎవరికి వైద్యం చెయ్యలేదు. ఆ వడ్డీ వ్యాపారి నన్ను ప్రలోభ పెట్టి నాతో ఇలా చెప్పించాడు అని నిజం ఒప్పుకున్నాడు. వెంటనే బాబా ఆ వైద్యునికి అబద్ధం చెప్పినందుకు 20 కొరడా దెబ్బలు శిక్షగా విధించాడు. ఆ తర్వాత శ్మశానంలో ఆమెను పూడ్చిపెట్టమని చెప్పిన వారు కూడా అబద్ధం చెప్తున్నారని బాబా నిరూపించి వారికి కూడా ఒక్కొక్కరికి 20 కొరడా దెబ్బలు శిక్ష విధించాడు. అప్పుడు ఆ బాబా, నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాను, ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఇక్కడికి తీసుకువస్తే నీకు శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది అని వడ్డీ వ్యాపారస్తునితో చెప్పాడు. వెంటనే ఆ వ్యాపారస్తుడు ఆమెని తీసుకువచ్చి సభలో పెట్టాడు. ఆమెకి ఇష్టం లేకుండా బలవంతంగా ఆమెను సొంతం చేసుకోవాలని ప్రయత్నించినందుకు ఆ వడ్డీ వ్యాపారస్తుడికి నెల రోజుల కారాగార శిక్ష విధించారు. ఇదంతా చూసిన రాజు బాబాకు నమస్కరించి, మీరు నిజంగా గొప్పవారు, నిజమైన న్యాయం అంటే ఏమిటో నాకు చూపించారు అని అన్నాడు. అప్పుడు బాబా, ప్రతి పురుషుడు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పే విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఒక పురుషుడు ఒక మహిళను పెళ్లి చేసుకున్నాక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆమెను ఒంటరిగా వదిలిపెట్టకూడదు. ఆమె అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితి కుదుట పడేంత వరకు భర్త ఆమెకు సేవ చెయ్యాలి. అదేవిధంగా తన భార్యపై నిందలు వేసినప్పుడు ఆమెను ఒంటరిగా వదిలేయకూడదు. ఆమెకు మద్దతు తెలిపి ఆమెకు తోడుగా ఉండాల్సిన బాధ్యత భర్తదే పైన ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యను మరొక పురుషుని వద్ద ఒంటరిగా వదలకూడదు. అతను మీ స్నేహితుడైన, బంధువైన, సోదరుడైనా, నీకు ఎంత నమ్మకస్తుడైనా అతనిని వద్ద భార్యను ఒంటరిగా వదిలిపెట్టడం మంచిది కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరు ఎలా ఉంటున్నారో నమ్మలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. చాలా నమ్మకస్తుడు అయినా నమ్మి మీ అతను ద్రోహం చేసే సందర్భాలు ఎన్నో జరుగుతున్నాయి. తప్పనిసరిగా ప్రతి పురుషుడు ఈ మూడు విషయాలను గుర్తుంచుకొని వాటికి తగినట్టుగా మెలగడం మంచిది అని బాబా చెప్పాడు అని శ్రీ మహావిష్ణువుకు గరుడ దేవుడికి చెప్పాడు. ఈ కథను విన్న గరుడ దేవుడు, ఇప్పుడు నా సందేహం తీరింది, నాకు ప్రశాంతంగా ఉంది, ఖచ్చితంగా ఈ కథను అందరికీ వివరిస్తాను అని చెప్పి శ్రీ మహావిష్ణువు పాదాలను నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.